క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైనటువంటి నామములో ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్ట్ సెంటర్ మల్లగుంట ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిచర్య నిమిత్తము మీరు ప్రార్థన చేయండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు మీరు షేర్ చేయండి. ప్రపంచంలో మీరు ఎక్కడి నుంచి మా వర్తమానాలు మీరు చూస్తున్నప్పటికీ ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు పరిచయం చేయాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రియులారా, మీరందరూ మా నిమిత్తం, మా కుటుంబం నిమిత్తం, పరిచర్య నిమిత్తం మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే భారమైనటువంటి పరిచర్యకు సహకరించి దేవుని రాజ్య విస్తరణలో మీరు కూడా ముందుకు కొనసాగాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో దయచేసి దేవుని యొక్క మాటలు మనం విందాం. అందరూ జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి వెళ్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మరొకసారి ప్రభు పాదాల దగ్గరకు మనం వద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, మీ ఘనమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మమ్మల్ని ప్రేమించి మా జీవితాలలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన దినమును బట్టి, సమయమును బట్టి, గడియను బట్టి మీ బంగారు పాదాలకు వేవేల కోట్ల కొలది వందనాలు చెల్లిస్తున్నా. మీరు తీసుకొచ్చిన బిడ్డలు బట్టి వందనాలు చెల్లిస్తున్నా. రావాల్సిన బిడ్డలు మీరు నడిపించండి. పాటల పరిచర్యలో, ఆరాధనలో మీరు మాకు తోడై ఉన్నారు. ప్రార్థనా సమయంలో కూడా మీరు మాకు తోడై ఉన్న విధానాన్ని బట్టి వందనాలు. ఇప్పుడు మీ మాటలు మేము వినబోతున్నాం. మీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపించండి. వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి మీరు మహిమ పొంది మమ్మల్ని అందరినీ మీరు దీవించమని, మీ కుమారుని మరుగు చేసుకోండి. మీరు మాట్లాడితే మేము వినాలని ఇష్టపడుతున్నాం. మీ మెల్లనైన స్వరాన్ని మాకు వినిపింపజేసి మీరు మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో వందో కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి వందో కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. సమస్తదేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరముల నుండును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ వందో కీర్తనలో దేవాతి దేవుని యొక్క వాక్యము చక్కగా మనకు సెలవిస్తుంది, జాగ్రత్తగా వినాలి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి, సంతోషంతో యెహోవాను సేవించుడి అంటున్నాడు. మీరు ఆలోచన చేయండి, మన దేవుడైనటువంటి యేసు ప్రభు వారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో శరీరధారిగా రాకముందు వాక్యమైనటువంటి దేవుడు యెహోవా దేవుడుగా ఉన్నటువంటి ఆయన్ని భక్తుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఏమనంటే, దేశంలో ఆయన ఎవరికి దేవుడు, ప్రపంచంలో ఆయన ఎవరికి దేవుడు అని అంటే ఆయన ఒకరికి దేవుడు కాదు. ఆయన ఆయన ఒక జాతికి సంబంధించిన వాడు కాదు, ఆయన ఒక కులానికి సంబంధించినటువంటి వాడు కాదు, ఆయన ఒక వర్గానికి సంబంధించినటువంటి వాడు కాదు. ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే సమస్త దేశములారా అని అంటున్నాడు. అంటే ఏంటి? ప్రపంచంలో రెండు వందల ముప్పై ఐదు దేశాలు ఉన్నాయనుకోండి ఉదాహరణకి. ఈ రెండు వందల ముప్పై ఐదు దేశాలలో పొట్టి వాళ్ళు ఉంటారు, పొడుగు వాళ్ళు ఉంటారు, తెల్ల వాళ్ళు ఉంటారు, నల్ల వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, విద్యావంతులు ఉంటారు, మొరటోళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, లేదా చెట్ల కింద ఉండే ఉండే వాళ్ళు ఉంటారు, ఫ్యాన్ కింద ఉండే వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఉన్న అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఉంటారు, పూరు గుడిసెల్లో ఉండే వాళ్ళు ఉంటారు. ప్రపంచంలో ఎలా ఉన్నప్పటికీ సరే, ఏ స్థితిలో ఉన్నప్పటికీ సరే, పలాని జాతికి లేదా పలాని వర్గానికి పలాని మతానికి కాకుండా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రపంచంలో ఉన్న దేశాల మొత్తము సమస్త దేశములారా, దేశంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి వాళ్ళరా, ఇదిగో మీరందరూ యెహోవాని ఏం చేయాలంట? ఉత్సాహధ్వని చేయండి. ఉత్సాహధ్వని చేయడం అంటే ఏంటి? ఉత్సాహధ్వని చేయడం అంటే సంతోషముతో. సంతోషం ఎక్కువైపోయినప్పుడు ఏమైపోద్ది? ఉత్సాహం ఎక్కువైపోద్ది. ఏమైపోద్ది? ఆ ఉత్సాహం ఎక్కువైపోతుంది, ఎంజాయ్మెంట్ ఎక్కువైపోతుంది. మనం ఏం చేస్తాం మనకు అర్థం కాదు. కొంతమందికి ఆనందం ఎక్కువైనప్పుడు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. వస్తాయి రావా? కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తాయని అడిగితే అర్థం కొంతమందికి అర్థం కాదు. ఇది కష్టం వచ్చి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, బాధ వచ్చి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, ఆనందం వచ్చి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, అర్థం కాదు. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. ఎందుకో తెలుసురా? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశముల్లో, ఈ దేశాల్లో ఉన్నటువంటి ప్రజల కొరకు, మానవులైనటువంటి మన కొరకు తన ప్రాణమును పెట్టి తన రక్తమును కార్చి సజీవుడిగా మన కొరకు లేచినటువంటి వాడు మన దేవుడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక.
కాబట్టి ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక వర్గానికో, ఒక జాతికో కాదు, సమస్త దేశాలకు చెప్తున్నాడు. భూమి మీద ఉన్నటువంటి దేశములన్నీ కూడా దేవుని స్తుతించండి అని చెప్తున్నాడు. ఎలా స్తుతించాలి? ఉత్సాహంతో స్తుతించాలి. అమ్మా ఏనండి, ఉత్సాహంతో స్తుతించాలి. ఈరోజు ఈ పునరుత్థాన దినమున ఆరాధనకు మనం వచ్చి ఉన్నాం. ప్రపంచంలో మీరు చూడండి, కొన్ని పండుగలు ఉంటాయి. ఆ పండుగలు మన ప్రాంతానికో లేదా మన దేశానికో లేదా మన రాష్ట్రం వరకే పరిమితం అవుతాయి. కానీ మన దేవుడు ప్రపంచంలో రెండు వందల ముప్పై ఐదు దేశాల్లో ఉన్నటువంటి ప్రతి దేశంలో ఈరోజు ఆయన ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మన దేవుడు ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు. మన ప్రా మన దేవుడు ఒక వర్గానికి సంబంధించినటువంటి వాడు కాదు. మన దేవుడు సమస్తము సమస్తము ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త దేశములకు సంబంధించినటువంటి దేవుడు. ఇంకా ఇక్కడ ఏమని చూడండి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయించు ఆయన సన్నిధికి రండి, యెహోవా ఏ దేవుడని తెలుసుకొనుడి. అమ్మా ఏనండి, ఈరోజు ఆదివారం, దేవుని సన్నిధికి నువ్వు ఎలా వస్తున్నావు? ఎలా వస్తున్నావు? సంతోషంతో వస్తున్నావా? బాధతో వస్తున్నావా? ఎలా వస్తున్నావు దేవుని మందిరానికి? చెప్పండి అమ్మా, అమ్మా చెప్పండి. దేవుని మందిరం వరకు నువ్వు ఎలా వస్తున్నావు? సంతోషంతో వస్తున్నావా? దుఃఖంతో వస్తున్నావా? సంతోషంతో వస్తున్నావా? బాధతో వస్తున్నావా? సంతోషంతో వస్తున్నావా? వేదంతో వస్తున్నావా? ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? నువ్వు ఎలా దేవుని సన్నిధికి రావాలంట? సంతోషంతో రావాలంట. ఎలా రావాలంట అమ్మా చెప్పండి. ఆ కొంతమందిని మనం చూస్తే ఆదివారం ఆదివారం నేను ఉదయాన్నే బండి వేసుకుని అటు ఇటు పోతూ ఉంటాను. ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు చెప్పినప్పుడు అవి ఇవి తీసుకొచ్చేదాన్ని. కొంతమందిని గమనిస్తూ ఉంటే ఆదివారం వచ్చిందనేటువంటి ఆనందం కూడా వల్ల ఉండదు. వాళ్ళు ఎట్టుంటారో చెప్పంటారా? తెగులు వచ్చిన కోళ్ళు ఎట్టుంటాయో తెలుసుగా మీకు? తెగులు వచ్చిన కోళ్ళు ఎట్టుంటాయి? తెగులు వచ్చిన కోళ్ళు ఎట్టుంటాయమ్మా? ముడుక్కొని ఉంటాయి, ముడుక్కొని ఉంటాయి ఉండవు? ఒరే ఈరోజు ఆదివారము ప్రభు దగ్గరకు పోవాలి. ఎవరి దగ్గర పోవాలా? ఆయన దర్శించుకోవాలి, ఆయన మాటనే వినాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించుకోవాలి, ఆయన సన్నిధికి ఎప్పుడెప్పుడే పోవాలని సంతోషం ఉండాలి దేవుని బిడ్డకి. దేవుని స్తోత్రం కలుగును కాక. ఏం పోతాంలే, ఎక్కడికి పోతాంలే, ఏం ప్రార్థన చేసుకుంటాంలే, లేదా ఇంకొక పని ఏదన్నా ఉంటే ఆ పనికి పోదాంలే. ఆదివారం నువ్వు దేవుని దగ్గరకు రాకుండా ఎక్కడికెక్కడికి పోయినా కానీ నీకు ఆశీర్వాదం కాదు అది. నీకు ఆశీర్వాదము నువ్వు లక్ష రూపాయలు సంపాదించినా అది నీకు దీవెన కాదు. లేదా ఉద్యోగానికి వెళ్ళి ఉద్యోగం చేస్తూ నువ్వు ఆఫీస్కి వెళ్ళి అది నీకు ఆశీర్వాదం కాదు. స్కూల్కి వెళ్ళా, కాలేజీకి వెళ్ళా, వ్యాపారంకి వెళ్ళా, పొలాల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళా అది నీకు దీవెన కాదు. ఆదివారం ఎవరి రోజు అది? అమ్మా చెప్పండి, ఎవరి దినం అది? ప్రభు దినము. అందరూ చెప్పండి, ఎవరి దినం అది? ఆ కాబట్టి ఆదివారం ఎవరికి ఇవ్వాలి? అది దేవునికి ఇవ్వాల. దేవునికి ఇచ్చేటప్పుడు, దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మనం ఎలా రావాలి? ఎలా రావాలి తల్లి? సంతోషముతో రావాలి. సంతోషం ఎచ్చట ఉన్నది, సమాధానం ఎచ్చట దొరికేదని. విన్నారు పాట మీరు? సంతోష సమాధానం అనేటువంటిది ఎక్కడ దొరుకుతుంది నీకు? నువ్వు ఎక్కడికెక్కడికి పోయినా కానీ దొరకదు అది. జీవితంలో కొంతమంది సంతోష సమాధానం లేక బాధపడుతుంటారు. ఒక ఆయన ఉన్నాడంట. అమ్మ తల్లులారా వినండి, మీ ముఖాలు ఇటు సైడు తిప్పండి, సరేనా? వినండి, దేవుని మాట వినండి, నేను చెప్పే మాట. ఒక ఆయనకి జీవితంలో ఒక మంచి టాలెంట్ ఉందంట. ఏముంది? ఏముంది? మంచి టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ఏంటంటే అందరినీ నవ్విస్తాడు ఆయన. ఏం చేస్తాడు? అందరినీ నవ్విస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? అందరినీ నవ్విస్తాడు. కానీ తనకు మాత్రం నవ్వురాదు. తనకు మాత్రము నవ్వురాదు. జీవితంలో ఆనందం లేదు, జీవితంలో సంతోషం లేదు, జీవితంలో దుఃఖం అన్నమాట. ఏంటి అమ్మ మర్యాద అంటారు ఉందండి, ఆ బాక్స్గా ఉండేది అంటారు. ఏంటి చెప్పండి? తనకు మాత్రము సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఏం లేదు? ఏం లేదు? సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, నెమ్మది లేదు. ఓ దగ్గరకు పోయాడంట. నవ్వించే వాళ్ళు, సమాధానపరిచే వాళ్ళు ఎవరైనా ఉంటారని చెప్పి మొత్తం వెతికాడంట.
మొత్తం ఎతికాడంట. కొన్ని దగ్గర పోతాడంట. ఇప్పుడు మర్యాద మర్యాద దగ్గర పోయాడంట. అమ్మా, సంతోషపరిచే నవ్వించే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, నాకు నవ్వు లేదు నా జీవితంలో, సంతోషం లేదని చెప్పాడు. వాళ్ళు చెప్పారంట, పలానా అడ్రస్ ఉంది ఆయన దగ్గరకు పో, నవ్వు రాకపోతే ఆయన నవ్విస్తాడని చెప్పాడు. ఇంకో దగ్గరకు పోయాడంట. ఇంకో దగ్గర కూడా అంటే చెప్పాడంట, నా మనసులో సంతోషం సమాధానం లేదు, సమాధానం సంతోషం కావాలి, ఎక్కడికి పోవాలి చెప్పండి అయ్యా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇదిగో పలానా దగ్గరకు పో, పలానా దగ్గరకు పో అంటున్నాడు. అట్ట ఎతికి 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 ఒక ఆయన దగ్గరకు పోయాడంట. ఆయన కూడా అదే సమాధానం చెప్పాడంట. ఏమని? నవ్వించి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి నువ్వు పో, అప్పుడు నీకు నవ్వు వస్తుంది, సమాధానం వస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆయన అందరి మాట ఇని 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 లాస్ట్లో చెప్పాడంట, అయ్యా అందరినీ నేను నవ్విస్తున్నా, కానీ నాకు మాత్రం నవ్వు లేదు, నాకు మాత్రం నవ్వు రావడం లేదు. అందరూ నా నా నవ్వు ద్వారా సంతోషపడుతున్నారు, సమాధాన పడుతున్నారు, కానీ నా జీవితంలో సంతోష సమాధానం అనేటువంటిది లేదు. ప్రియులారా, దేవుని మందిరానికి ఎలా రావాలి చెప్పండి? సంతోషముతో సమాధానముతో రావాలి. ఈరోజు చాలామంది జీవితాలలో సంతోషం లేదు. వాడి బారిన మొహాలు, మోరు బారిన జీవితాలు, మోడు బారిన జీవితాలతో సంతోషము లేక, సమాధానం లేక, నెమ్మది లేక జీవిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు నీకు సంతోషం వస్తుంది, సమాధానము దొరుకుతుంది. ఎందుకో తెలిసిన ఇక్కడ జీవము కలిగిన దేవుని సంఘములో దేవుని సన్నిధి ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఎవరు మాట్లాడతారు నీతో? ఎవరు మాట్లాడతారు? దేవుడు మాట్లాడతాడు. ఎవరు మాట్లాడతారు అమ్మా చెప్పండి? దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్ను బలపరుస్తాడు. దేవుని సన్నిధికి ఇప్పుడు ఎలా రావాలి చెప్పండి? ఎట్లా రావాలి చెప్పండి? అందరూ చెప్పండి. సంతోషముతో రావాలి. ఇంకా చూడండి, దేవుని సన్నిధికి ఎలా రావాలో నాలుగో వచనంలో ఏముంది? కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మముల్లో ప్రవేశించుడి. చూసారండి, కృతజ్ఞతార్పణలు అంటే ఏంటి అర్థము? దేవుడిని బ్రతికించినందుకు, దేవుడిని కాపాడినందుకు, దేవునికి సహాయం చేసినందుకు దేవుని మందిరానికి నువ్వేం తేవాలి? దేవునికే కానుక తేవాలి. ఏం తేవాలా? కానుక తేవాలి. అమ్మా ఏం తేవాలా? కానుక తేవాలి. ఎందుకు? కృతజ్ఞత కలిగి జీవించడానికి.
ఎందుకో? కృతజ్ఞత కలిగి జీవించడానికి దేవుని సన్నిధికి కానుక తీసుకురావాలి నువ్వు. కృతజ్ఞత కానుకలు దేవుని సన్నిధికి తెస్తున్నావా? దేవుడు నీకు కలిగిన దాన్ని, నీకు ఇచ్చిన దాంట్లో దేవునికి ఇవ్వాల్సినటువంటిది దేవునికి ఇస్తున్నావా? ఇస్తున్నావా ఇట్లేదా? అమ్మా చెప్పండి, అందరూ చెప్పాలి. ఇస్తున్నావా ఇట్లేదా? దేవునికి ఇస్తున్నావా? కృతజ్ఞత అర్పణలో సంతోషంతో దేవుని సన్నిధికి రావాలంట. కృతజ్ఞత అర్పణలో దేవుని సన్నిధికి తీసుకురావాలి. అంటే అర్థమేంటి? దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో దేవుడు నీ వ్యాపారాన్ని దీవించడా? వ్యాపారంలో దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వు. నీ ఉద్యోగంలో దీవించడా? నీ వ్యాపారంలో దీవించడా? నువ్వు చేసే పనులలో దీవించడా? నువ్వు చేసే వ్యవసాయంలో దీవించడా? నువ్వు చేసేటువంటి పనులలో రాబడిలో ఆదాయం వచ్చిందా? దేవుని సన్నిధికి తీసుకురా నువ్వు. దేవుడు నిన్ను బట్టి తన నామము మహింపరచబడుతుంది. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. కీర్తనలు పాడుతూ ఆయన ఆమరలో ప్రవేశించుడే, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలి? కీర్తనలు పాడడానికి, దేవుని స్తుతించడానికి. మన నోటి ద్వారా ఒక పాట పాడలేము, ఒక ప్రార్థన చేయలేము, ఒక చప్పట కొట్టలేము, దేవుని స్తుతించలేం, దేవుని ఘనపరచలేం. ఎలా ఉంటాం మనం చెప్పండి? దేవుడు మనల్ని చూసినప్పుడు మనము ఎలా ఉండగలుగుతాం? సంతోషంగా ఉండగలుగుతున్నామా? కీర్తనలతో దేవుని సన్నిధికి రాగలుగుతున్నామా? పరిశుద్ధమైన జీవితం మనలో ఉందా? పవిత్రమైన జీవితం మనలో ఉందా? దేవుడు నిన్ను చూసినప్పుడు ఆయన సంతోషపడుతున్నాడా? దేవుని మందిరానికి నమ్మకంగా వస్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? దేవుని సన్నిధిలో కృతజ్ఞత చెల్లిస్తున్నావా? దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇస్తున్నావా? దేవుని సేవ చేయాలన్నప్పుడు చేస్తున్నావా? ప్రార్థన సమయం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ బంధువుల గురించి, నీ స్వజనుల గురించి, నీ సంఘముల గురించి, నువ్వున్న ప్రాంతముల గురించి దేవుని దగ్గర మొరపెడుతున్నావా? దేవుడు ఒకరోజు నిన్ను నన్ను లెక్క అడుగుతాడు. దేవుడు ఒకరోజు లెక్క అడిగినప్పుడు ఆ లెక్కలో నువ్వు నేను ఫెయిల్ అయిపోతావు. సంతోషంతో దేవుని దగ్గరికి రావాలి, కీర్తనలు పాడుతూ దేవుని దగ్గరికి రావాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన సన్నిధిలో ఆయనకి ఇవ్వాల్సినటువంటి కానుకలు దేవునికి ఇవ్వాలి. మనం ఇస్తున్నామా?
మనం ఇస్తున్నామా? మన సమయాన్ని దేవునికి ఇస్తున్నామా? మన శక్తిని దేవునికి ఇస్తున్నామా? మన డబ్బుని దేవునికి ఇస్తున్నామా? మన జ్ఞానాన్ని దేవునికి ఇస్తున్నామా? మన తలాంతులు దేవునికి ఇస్తున్నామా? దేవునికి ఏమి ఇస్తున్నామో? ఈరోజు దేవుని సన్నిధికి రావాల్సినటువంటి అనేక మంది ఈరోజు దేవుని సన్నిధిలో అగపడాల్సినటువంటి వారు ఎక్కడున్నారు తల్లి? లోకంలో జీవిస్తున్నారు. ఎక్కడ జీవిస్తున్నారు? లోకంలో జీవిస్తున్నారు. లోకాన్ని ప్రేమిస్తున్నారు. నేను దేవుని మందిరానికి పోవాలి, దేవుడు నన్ను కాపాడాడు, ఈ వారమంతా నన్ను కాపాడాడు, పోషించాడు, సంరక్షించాడు, నడిపించాడు, నా జీవితమును, నన్ను, నా బిడ్డలను, నా కుటుంబాన్ని కాపాడా అన్న కృతజ్ఞత భావం నీలో ఉన్నదా? నువ్వేమనుకుంటావు? నా శక్తిని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి, నా డబ్బును బట్టి, నా హోదాను బట్టి నేను బ్రతుకుతున్నాను అనుకుంటున్నావు. నేను బ్రతుకుతున్నాను అని అనుకుంటున్నావు. నీ శక్తి నిన్ను బ్రతికించదు, నీ బలం బ్రతికించదు, నీ డబ్బు నిన్ను బ్రతికించదు, నీ హోదా నిన్ను బ్రతికించదు, నీ పలుకుబడి నిన్ను బ్రతికించదు, నీ అధికారం, నీ పవర్, నీ స్టేటస్ నిన్ను బ్రతికించదు. నిన్ను బ్రతికించేది, నిన్ను పోషించేది, నిన్ను కాపాడేది, నీకు శక్తినిచ్చేది, నిన్ను దీవించి ఇదిగో ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేర్చేది నిన్ను నన్ను ప్రేమిస్తున్నటువంటి మన దేవుడైనటువంటి యేసయ్య. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఆ దేవుని దగ్గర నువ్వు సంతోషంతో వస్తున్నావా? దేవుని దగ్గర నేను పోవాలన్న సంతోషం నీలో ఉందా? ఒక పెళ్లికి పోవాలంటే ఎలా పోతావు? ఒక పుట్టినరోజుకు పోవాలంటే ఎలా పోతావు? ఒక శుభకార్యంకి పోవాలంటే ఎలా పోతావు? ఎలా నువ్వు పోతావు? సంతోషంతో పోతావా పోవా? పోతావా బాగుండి అమ్మా చెప్పండి, పోతారా పోరా? పోతారా పోరా తల్లి? దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాను? దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాను? దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు సంతోషంతో వస్తున్నావా? దేవుడు నా జీవితంలో ఈ మేలు చేశాడు, నేను సాక్ష్యం చెప్పి దేవునికి కానుక ఇవ్వాలన్న ఆలోచన నీలో ఉందా? దేవునిలో ఎదగాలని ఆయన కోరుతున్నాడు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆధ్యాత్మిక జీవితంలో, ప్రార్థనా జీవితంలో, దేవునికి ఇచ్చే విషయంలో, వాక్య జీవితంలో, విశ్వాస జీవితంలో పరిచర్య చేసి అంచెలంచెలుగా నువ్వేం చేయాలా? ఏం చేయాలి తల్లి? ఎదగాలి, ఎదగాలి. నాలుగు రోజులట ఎలిగి నాలుగు రోజులు ఆరిపోకూడదు. ఏం చేయకూడదు? నాలుగు రోజులు ఎలిగి నాలుగు రోజులు ఆరిపోకూడదు. ఈరోజు ఎలిగి ఆరిపోయే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. ఒకప్పుడు దేవుళ్ళ విశ్వాసంలో బాగుండేవాళ్ళు. అందుకనే ఒక దేవుని బిడ్డ పాట పాడింది. దేవుని బిడ్డ ఒక పాట పాడింది. ఓ విశ్వాసి, ఓ విశ్వాసి, చల్లారిన నీ మొదటి ప్రేమ, అడుగంటిన నీ ఆత్మీయత, చల్లారిన నీ మొదటి ప్రేమ, అడుగంటిన నీ ఆత్మీయత. ఓ విశ్వాసి, ఓ విశ్వాసి, చల్లారిన నీ మొదటి ప్రేమ. చూసారా, ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావో, ఎలా ఉన్నావు? విశ్వాస జీవితం బాగున్నాను. ప్రార్థన అంటే, సేవ అంటే, దేవుని మందిరం అంటే గొప్పగా ఉన్నాను. ఉన్నావా ఉన్నా లేదా? కానీ ఈరోజు ఏమైపోయావు నువ్వు చెప్పు? ఏమైపోయావా? చల్లారిపోయావు. ఏమైపోయావా? ఏమైపోయావు తల్లి? అమ్మా చెప్పండి, ఏమైపోయావో? నువ్వు చల్లారిపోకుండా ఉండాలని ప్రభు చెప్తున్నాడు. నువ్వు చల్లారిపోకూడదు. భయం కలిగి భక్తి కలిగి దేవుని కొరకు ఏం చేయాలా? ఏం చేయాలా చెప్పండి అమ్మా, చెప్పండి. భయం కలిగి భక్తి కలిగి దేవుని కొరకు బ్రతకాల. బ్రతుకుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? రోజు కనీసం ఒక అరగంట సేపు అయినా ప్రార్థన చేస్తున్నావా? ఉదయం సాయంత్రం దేవుని వాక్యాన్ని వింటున్నాం మనమా? దేవుని వాక్యం చదువుతున్నావా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నావా? భయం లేదు, భక్తి లేదు, ప్రార్థన అంతకంటే లేదు. ప్రార్థన బాబు నాయన వచ్చి కూర్చోండి, కూర్చోండి. భయం లేదు, భక్తి లేదు, ప్రార్థన అంతకంటే ఉందా లేదా చెప్పండి అమ్మా. కాబట్టి సంతోషంతో దేవుని దగ్గరకు వద్దాం, దేవుని కానుకలు ఇస్తూ దేవుని దగ్గరకు వద్దాం, పాటలు పాడుతూ దేవుని దగ్గరకు వద్దాం, ఆయన్ని స్తుతించడానికి ఆయన దగ్గరకు మనము వద్దాం. అలా చేటి కట్టు కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. మేము దయచేసి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని, మహోన్నతుడా మీ పాదాలకు వందనాలు. సమస్తదేశములరా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించండి అని మీరు సెలవిచ్చారు. ఉత్సాహగానం చేయించు ఆయన సన్నిధికి రండి, యెహోవా దేవుడు అని తెలుసుకోండి. అయ్యా మా దేవుడు మమ్మల్ని పుట్టించినవాడు, మమ్మల్ని పెంచినవాడు, మమ్మల్ని పోషిస్తున్నవాడు, మాకు సహాయం చేస్తున్నవాడు మీరేనని మాకు తెలియజేశారయ్యా. అందుని బట్టి వందనాలు. మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటున్నారు, వాళ్ళ జీవితాలు సరిచేయండి, వాళ్ళ జీవితాలు బలపరచండి, వాడుకోండి, నడిపించండి, స్థిరపరచండి. మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించమని, రాని బిడ్డలు క్షమించమని యేసునామని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. హల్లెలూయా.